ప్రభుత్వ మద్దతు. ఎన్ఎస్సి ప్రభుత్వ పథకం కాబట్టి మీ డబ్బు పూర్తిగా సురక్షితం. హామీ ఇవ్వబడిన రాబడి. స్టాక్ మార్కెట్ లేదా ఆర్థిక వ్యవస్థలో ఏమి జరిగినా మీకు స్థిర వడ్డీ లభిస్తుంది. మంచి వడ్డీ రేటు. 7.7% వార్షిక రాబడితో ఎన్ఎస్సి చాలా సందర్భాలలో సాధారణ పొదుపు ఖాతా లేదా స్థిర డిపాజిట్ కంటే మంచిది. అందరికీ అందుబాటులో ఉంది. మీరు 1000 రూపాయల నుండి పెట్టుబడి పెట్టడం ప్రారంభించవచ్చు మరియు దానిని 100 రూపాయల గుణిజాలలో పెంచవచ్చు. గరిష్ట పరిమితి లేదు. కొన్ని పథకాల మాదిరిగా కాకుండా ఎన్ఎస్సికి గరిష్ట పెట్టుబడి పరిమితి లేదు. ఇది ఎన్ఎస్సిని చాలా సరళంగా మరియు చిన్న మరియు పెద్ద పెట్టుబడిదారులకు అనుకూలంగా చేస్తుంది. సెక్షన్ 80C కింద పన్ను ప్రయోజనాలు. సురక్షితమైన రాబడితో పాటు ఎన్ఎస్సి పన్ను ఆదా ప్రయోజనాలను కూడా అందిస్తుంది. ఈ పథకం కింద చేసిన పెట్టుబడులు ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ 80C కింద మినహాయింపుకు అర్హులు. మీరు పెట్టుబడి పెట్టిన మొత్తంపై సంవత్సరానికి 1.5 లక్షల రూపాయల వరకు మినహాయింపును క్లెయిమ్ చేయవచ్చు. ఇది మీ ఆదాయ పరిధిలోకి వచ్చే ఆదాయాన్ని తగ్గించడమే కాకుండా మీ మొత్తం పొదుపులను కూడా పెంచుతుంది. జీతం పొందే ఉద్యోగులు మరియు పన్ను చెల్లింపుదారులకు ఇది సాధారణ పొదుపు ఎంపికల కంటే ఎన్ఎస్సిని మరింత ఆకర్షణీయంగా చేసే అదనపు ప్రయోజనం. రుణం మరియు తిరిగి పెట్టుబడి ఎంపికలు. ఎన్ఎస్సి దీన్ని మరింత సౌకర్యంగా చేసే కొన్ని అదనపు లక్షణాలను కూడా అందిస్తుంది. రుణ సౌకర్యం. మీరు బ్యాంకులు లేదా ఆర్థిక సంస్థల నుండి డబ్బు తీసుకోవడానికి మీరు మీ ఎన్ఎస్సి సర్టిఫికేట్ను అనుషంగికంగా ఉపయోగించవచ్చు. మీ పెట్టుబడిని విచ్ఛిన్నం చేయకుండా మీకు లిక్విడిటీ అవసరమైనప్పుడు ఇది ఉపయోగపడుతుంది. వడ్డీని తిరిగి పెట్టుబడి పెట్టడం. మీరు ఎన్ఎస్సిలో సంపాదించిన వడ్డీని తిరిగి పెట్టుబడి పెట్టవచ్చు, కాలక్రమేణా మీ సంపదను మరింత పెంచుకోవడానికి సహాయపడుతుంది. ఇది మీ డబ్బు నిరంతరం సమ్మేళనం చేయబడిందని మరియు మంచి రాబడిని ఉత్పత్తి చేస్తోందని నిర్ధారిస్తుంది.
Post Office NSC స్కీమ్లో ఎవరు పెట్టుబడి పెట్టాలి? Post Office NSC స్కీమ్లో సరైన పెట్టుబడి ఎంపిక. పన్ను ప్రయోజనాలతో సురక్షితమైన పొదుపుల కోసం చూస్తున్న జీతం పొందే వ్యక్తులు. ప్రమాదకర పెట్టుబడుల కంటే హామీ ఇవ్వబడిన రాబడిని ఇష్టపడే పదవీ విరమణ పొందిన వారు మరియు సీనియర్ సిటిజన్లు. స్థిరమైన దీర్ఘకాలిక పెట్టుబడితో తమ పిల్లల భవిష్యత్తును భద్రపరచాలనుకునే తల్లిదండ్రులు. చిన్నగా కాని సురక్షితమైన వాతావరణంలో ప్రారంభించాలనుకునే మొదటిసారి పెట్టుబడిదారులు. ఈ పథకం సరళమైనది మరియు అధునాతన ఆర్థిక ప్రజ్ఞానం అవసరం లేదు కాబట్టి ఇది అన్ని రకాల పెట్టుబడిదారులకు అనుకూలంగా ఉంటుంది.
Post office NSC scheme ఖాతాను ఎలా తెరవాలి? ఎన్ఎస్సి ఖాతాను తెరవడం చాలా సులభం. మీకు రెండు ఎంపికలున్నాయి. ఆన్లైన్ మోడ్: మీకు ఇప్పటికే పోస్టాఫీస్లో ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఉంటే మీరు లాగిన్ అయి మీ ఇంటి నుండి ఖాతాను తెరవవచ్చు. ఆఫ్లైన్ మోడ్: మీ సమీప పోస్టాఫీసును సందర్శించండి, దరఖాస్తు పత్రాన్ని పూరించండి, కేవైసీ పత్రాలు, ఆధార్, పాన్ మొదలైనవి అందించండి మరియు మీ డబ్బును జమ చేయండి. తెరిచిన తర్వాత మీరు మీ పెట్టుబడిని నిర్ధారించే సర్టిఫికేట్ లేదా ఈ సర్టిఫికేట్ను పొందుతారు.